నీతి కథల్లో ఈరోజు మనం ఒక చిన్న కథ, మిడత ఈగ. తన సంగతి మర్చిపోయి ఇతరులను వెక్కిరించడం, ఆక్షేపించడం చాలా తేలిక అని తెలియజేసే ఒక చిన్న కథ. ఒకసారి ఈగ ఎగిరెగిరి ఒక తేనె గిన్నె అంచున వాలింది. సంతోషంతో రెక్కలు విదిలించి కాస్త వంగి తేనెను రుచి చూసింది. ఇక ఆగలేక అలా తేనెను నాక్కుంటూ గిన్నెలోకి బాగా దిగింది. కాలు తేనెలో మునిగి పైకి రాలేకుండా కష్టపడుతుంది. తప్పించుకుని బయటపడాలని గింజుకోవడంతో రెక్కలు కూడా తేనెలో మునిగి కదలలేని స్థితిలో పడింది. బయటపడడం ఎలాగా అని యోచిస్తున్న సమయంలో అటు ఒక మిడత వచ్చి వాలింది. మిడత ఈగను చూసి పకపక నవ్వి, నీకు మంచి పని అయింది, తగిన శాస్తి జరిగిందిలే. ఆ సన్నని కాళ్ళతో పిసరం తీసి రెక్కలతో తేనె గిన్నెలోకి దిగేశావు, కానీ వాటితో బయటపడగలనని కొట్టుకుంటున్నావా, నీకు బుద్ధి లేదు అంటూ వేలాకోలం చేసింది. ఈగ సిగ్గుపడింది. తేనె మీద ఆశతో తొందరపాటు పనిచేశానే అని బాధపడింది. కష్టంలో పడ్డట్టయితే ఈ మిడత ఏమిటి ఇంత అవమానిస్తుందా అని మనసులో బాధపడసాగింది. చీకటి పడసాగింది. ఆ గదిలో దీపం వెలిగించాడు యజమాని. చీకటి ఎక్కువ అవను వెలుగు ఎక్కువై చక్కగా ప్రమిదలో దీపం వెలుగుతుంది. మిడతకెక్కడలేని హుషారు వచ్చింది. తన రెక్కలు గర్వంగా ఆడించింది. దీపం చుట్టూ చక్కర్లు కొట్టి ఆనందంగా దీపాన్ని నోటితో అందుకోబోయింది. అదేదో తినే పండనుకొని దాని రెక్కలు చిటపటల కాలసాగాయి. అది చూసి ఈగ, మిత్రమా, దీపంతో ఆటలాడుతున్నావే, నిప్పుతో ఎవరైనా చెలగాటమాడతారా, రెక్కలు నుసి కాగలవు సుమీ అంటూ ఎత్తి పొడిచింది. నిజమే కదా. ఈగను చూసి నవ్విన మిడత తను చేసిన పనేమిటి? దీపంతో రెక్కలు కాల్చుకుని కదలక పడిపోయింది కదా. అందుకే ఎదుటివారి కష్టాన్ని చూసి హేళన చేయకూడదు. తాను అదే అవస్థల పాలు కాక తప్పదు కదా. ఎదుటివారిని ఆక్షేపించడం చాలా సులభం, కానీ సహాయం చేయడం ఆచరణ దుర్లభం కదా.